బ్రహ్మంగారు చెప్పినట్టు రెండు వేల ఇరవై ఐదు మార్చి నుండి ఖచ్చితంగా జరిగే ఆ ఐదు సంఘటనలు ఇవే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ప్రథమార్ధం మార్చి నుండి జరగబోయే ఆ ఐదు భయంకర సంఘటనలు ఇవే కలియుగంలో రోజులు గడుస్తున్న కొద్దీ బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఎన్నో విషయాలు జరుగుతూ వస్తున్నాయి మరికొన్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరగబోతున్నాయి బ్రహ్మంగారు తన కాలజ్ఞానాన్ని ఒక్కసారే చెప్పలేదు వివిధ సందర్భాల్లో వివిధ వ్యక్తులకు కాలజ్ఞానాన్ని బోధించారు వాటిలో కొన్ని గ్రంథస్థం కాగా మరికొన్ని మాత్రం రహస్యంగానే మిగిలిపోయాయి భవిష్యత్తుని తన మనోనేత్రంతో ముందుగానే దర్శించిన బ్రహ్మంగారు రాబోయే రోజుల్లో జరగబోయే సంఘటనలను సంవత్సరాలతో సహా ఖచ్చితంగా వివరించారు బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా రెండు వేల ఇరవై ఐదు అనగా శ్రీ క్రోధినామ సంవత్సరం నుండి విశ్వావసు నామ సంవత్సరం వరకు జరగబోయే వింతలు విశేషాలు గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదు ఫాల్గున శుద్ధపాడ్యమి నుండి ప్రపంచ దేశాల్లో కల్లోలాలు చెలరేగడం ప్రారంభం అవుతుందట ఒకవైపు యుద్ధాలు మరోవైపు ప్రజల మధ్యవర్గ వైషమ్యాలతో దేశాలన్నీ విలవిలలాడుతాయట చిన్నగా మొదలైన కార్చిచ్చులు దేశాలకు దేశాలనే భస్మీపటలం చేసేస్తాయట అగ్రరాజ్యం వింత పోకడలతో చులకన అయిపోతుందట యుద్ధాల వల్ల బంగారం ముడిచమురు ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులకు అందుబాటులోకి లేకుండా పోతాయట కాసు బంగారం లక్ష రూపాయలు దాటి ప్రోతుందట ఈశాన్య దేశాను కొత్త రోగం ఒకటి పుట్టిచడి చప్పుడు లేకుండా చాప కింద నీరులా దేశాలకు మొత్తం పాకి పోతుందట మందులేని ఈ రోగం వల్ల ప్రజలు ఒంటి మీద బొబ్బలు లేచి ఆర్తనాదాలు చేస్తూ చనిపోతారట రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో భారతదేశానికి తూర్పున ఉన్న సముద్రంలో సుడిగాలి ఒకటి పుట్టి అది ఉప్పెనలాగా విరుచుకుపడి తీర ప్రాంతాన్ని మొత్తం అతలాకుతలం చేసేస్తుందట ఒకవైపు ప్రజలు తుఫాను వరదలతో అల్లాడిపోతుంటే మరోవైపు కొన్ని ప్రాంతాల్లో తాగడానికి చుక్కనీరు లేక తీవ్ర దుర్భిక్షాన్ని అనుభవిస్తారట రెండువేల ఇరవై ఐదు శ్రీ నామ సంవత్సరం శుద్ధ అమావాస్య మొదలుకొని దేశంలో వింత వింత సంఘటనలు జరగడం మొదలవుతాయట సముద్రం ఉన్నట్టుండి ముందుకు వస్తుందట రాత్రికి రాత్రే రాత్రి తీర ప్రాంతం అంతా మునిగిపోతుందట ద్వాదశనాటి రాత్రి భూమిలో తీవ్ర అలజడి చెలరేగి తీవ్ర భూకంపం సంభవిస్తుందట కని విని ఎరుగని రీతిలో వచ్చిన ఈ ప్రకృతి విలయం వల్ల ఎంతో మంది ప్రాణాలను కోల్పోతారట ఆకాశం ఒక్కసారిగా రంగులు మారుతుందట పిడుగుల వర్షం కురిసి ఎంతోమంది చనిపోతారట రాత్రిపూట కుక్కలు గుంపులుగా చేరి వింతగా అరుస్తాయట రెండువేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి దేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడి అధికారం కోసం పార్టీలు ఒకదానితో మరొకటి కలహించుకుంటాయట స్త్రీలలో కామ వాంఛనలు పెరిగి పురుషులతో విచ్చలవిడిగా సంభోగిస్తారట డబ్బు అధికారం ఉన్నవాడిదే రాజ్యం అవుతుందట ఒకరి ఆకలి మరొకరి సొంతం అవుతుందట ఊరి పొలిమేరలో తెల్లటి కాకులు చేరి అందరూ చూస్తుండగానే తలలు బాదుకొని చస్తాయట ఇది చూసిన జనం రక్తం కక్కుకొని చనిపోతారట కంచి కామాక్షి అమ్మవారి కంటి నుండి రక్తం కారుతుందట మధుర మీనాక్షి అమ్మ మనుష్యులతో మాట్లాడుతుందట శ్రీశైలం మల్లన్న శ్రీశైలాన్ని విడిచి వింద్య పర్వతాలకు వెళ్లిపోతాడట శాస్త్రవేత్తలు సైతం ఊహించని విధంగా సౌర తుఫానులు భూమి మీద విరుచుకుపడి సమాచార వ్యవస్థ మొత్తాన్ని నాశనం చేస్తాయట రోజులా తరబడి ఫోన్లు కంప్యూటర్లు పనిచేయకపోవడంతో ప్రజలు పిచ్చివారు అవుతారట వన్యమృగాలు అడవులను విడిచి జనవాసాల్లోకి వచ్చి జనాన్ని పీక్కొని తింటాయట రోజు భూమి మీద ధర్మం నశిస్తుందట భూదేవి పాపుల వారాన్ని మోయలేక తల్లడిల్లిపోతుందట ఉన్నట్టుండి దేవాలయాల్లో విగ్రహాలు మాయమైపోతాయట తిరుపతి వెంకన్న కుడి భుజం అదురుతుందట అర్ధరాత్రి పూటస్వామివారి ఆలయం నుండి వింత వింత శబ్దాలు వినిపిస్తాయట కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణమ్మ అందుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుందట వేప చెట్టుకు కాస్తాయట చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయట వెంపలి చెట్లకు నిచ్చెనలు వేసేవాళ్లు పుడతారట స్త్రీలు ఏడు సంవత్సరాలకే గర్భం దాలుస్తారట పతివ్రతలు ప్రతీతలు అవుతారట పంది కడుపున ఏనుగు మేకకడుపున పంది పుడతాయట శ్రీశైల శిఖరాన అగ్నివర్షం కురుస్తుందట అది చూసిన నంది పెద్దగా రంకెలు వేస్తుందట భ్రమరాంబిక అమ్మవారి ఆలయంలోకి మొసలి ప్రవేశిస్తుందట కృష్ణానది మధ్య బంగారు రథం పుడుతుందట అది చూసిన వారి కళ్ళు పోతాయట రాత్రింబవళ్లు గ్రద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయట నీటిలోని చేపలు తాము చస్తామని పలుకుతూ బయటకు వచ్చేస్తాయట వర్ణ వ్యవస్థ మొత్తం నాశనం అయిపోతుందట కులాంతరా మతాంతరా వివాహాలు ఎక్కువ అవుతాయట నాలుగు వర్ణాలు మద్యపానంతో భ్రష్టులు అవుతారట బ్రాహ్మణులు తమ వృత్తిని వీడి ఇతర వ్యాపారాలు చేస్తారట అంతరిక్షం నుండి రహస్యంగా భూమిపైకి వచ్చిన గ్రహాంతర వాసులు మానవులతో కలిసిపోయి ఒక్కసారిగా విధ్వంసానికి దిగుతారట భూమి మీద నుండి వేరే గ్రహాలకు వలసలు పెరిగిపోతాయట ఎంత విజ్ఞానం పెరిగిన సరే చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేకపోతారట ప్రజల బలహీనతలను ఆసరాగా చేసుకుని ఊరికి ఒక దొంగ బాబా పుట్టుకొని వస్తాడట భూమి తన కక్ష్యను ఉన్నట్టుండి మార్చుకుంటుందట దీనితో వాతావరణంలో ఉన్నట్టుండి పెను మార్పులు సంభవించబోతున్నాయట భార్యలను భర్తలు భర్తలను భార్యలు ధనం కోసం వేపుకు తింటారట వేప చెట్టుకి అమృతం పుడుతుందట ఆలయాల్లో అపారమైన నిధి నిక్షేపాలు బయట పడతాయట యంత్రాలు మనిషిని తమ చెప్పు చేతల్లో పెట్టుకుంటాయట రోజురోజుకి కలి వి ప్రజలు ధర్మాన్ని విడిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉంటారట దేవాలయాలు పూజలు లేక మూతపడతాయట ఇలా కలిపురుషుడు ప్రభావం రోజురోజుకి పెరిగిపోవడంతో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ తాను వీరభోగ వసంతరాయుల అవతారంలో నూరు మూరల ఖడ్గాన్ని ధరించి తెల్లటి గుర్రాన్ని అధిరోహించి పాపాత్ములను చీల్చి చెండాడుతూ పుణ్యాత్ములను రక్షించి ధర్మ సంస్థాపన చేస్తానని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు అలాగే విశ్వావసు నామ సంవత్సరంలో వృక్షాలు నాశనం జరిగి కూరగాయల కొరత ఆహారం కొరత ఏర్పడుతుందని బ్రహ్మం గారు చెప్పారు ఫ్రెండ్స్ ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు